కర్నూలు జిల్లా ఆదోని మండలం బల్లెకల్ గ్రామంలో నిర్వహించిన శ్రీ తిమ్మప్ప స్వామి కార్తీక మాస ప్రత్యేక పూజలు భక్తుల రాకతో ఆలయ ప్రాంగణం కిక్కిరిసిపోయింది. దేవుని దర్శనానికి చేరుకున్న భక్తులు ఘనంగా దాసంగం, సంప్రదాయంగా నిర్వహించే విసరాకుతో డబ్బు భోజనం, గ్రామస్తుల సేవా కార్యక్రమాలతో ఆలయం పండుగ వాతావరణంలో మార్మోగింది. ఈ పవిత్ర సందర్భం కోసం దూరదూరాల నుంచి వేలాది మంది భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. భక్తి, విశ్వాసం, ఆనందంతో నిండిన ఈ కార్తీక ఉత్సవం గ్రామం మొత్తానికి ఆధ్యాత్మిక శోభను తీసుకొచ్చింది.
ఏడుకొండవాడ వెంకటరమణ గోవింద గోవింద, బల్లెకల్ తిమ్మప్ప స్వామి గోవింద గోవింద. బల్లెకల్ గ్రామము, ఆదోని మండలము, కర్నూలు జిల్లా శ్రీ తిమ్మప్ప స్వామి జాతర మహోత్సవం సందర్భంగా ఇక్కడ విచ్చేసిన మన గ్రామ పెద్దలకు, చుట్టుపక్కల నుండి వచ్చిన గ్రామ అతిథులకు మా యొక్క బల్లెకల్ తిమ్మప్ప స్వామి జాతర మహోత్సవం సందర్భంగా విచ్చేసి ఈ జాతర మహోత్సవ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మీరందరూ సహకరిస్తున్నారని మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి సంవత్సరం కార్తీక మాసము అమావాస్య రోజున శనివారం వస్తే అమావాస్య రోజునే కార్తీక పూజ అవుతుంది. కాకపోతే శనివారం మధ్యలో వస్తే ఆ అమావాస్య అయిన తర్వాత శనివారం రోజు పూజా కార్యక్రమం నిర్వహిస్తాము. అలాగే ప్రతి సంవత్సరము ఈ గ్రామంలో భారీగా భయంకరంగా ఈ చుట్టుపక్కల ఆదోని ప్రాంతం కానీ, తెలంగాణ ప్రాంతం నుండి, కర్ణాటక ప్రాంతం నుండి మా తిమ్మప్ప స్వామి జాతర మహోత్సవం తిలకించడానికి విరివిరిగా భక్తులు చాలా విశేషంగా వస్తారు. ఈ దేవాలయ నిర్మాణానికి గాను ఆదోని భక్తులు చాలామంది పెద్దలు, ధనవంతులు సహాయ సహకారం చేసినారు. ఇంకా ముందు ముందు ఈ దేవాలయం అభివృద్ధి కోసము మొన్ననే ఎమ్మెల్యే గారితోన మేము మాట్లాడడం జరిగింది. ఆయన కూడా కళ్యాణ మహోత్సవం జరిపిద్దామని చెప్పేసి ఒక మాట చెప్పినాడు. కానీ నిన్న వస్తానని చెప్పి రాలేకపోయినాడు ఆయన. మళ్ళా రేపు నెల పూజకు ఖచ్చితంగా రావడానికి మేము ఆయనతో సంభాషిస్తాము. ఎందుకంటే ఈ కార్యక్రమం ఈ చుట్టుపక్కల కుప్పగల్లో తిమ్మప్ప స్వామిది కానీ, బల్లేకల్లో తిమ్మప్ప స్వామి కానీ జాతర మహోత్సవం చాలా వైభవంగా ఘనంగా జరుపుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు గండా దీపాలు అయిన తర్వాత దాసోహం నడుస్తుంది. దాసోహం అయిన తర్వాత కానీ మళ్ళీ ఆరతి జరుగుతుంది. ఆరతి అయిన తర్వాత స్వామిని పల్లా ప్రభావళి గ్రామానికి తీసుకుపోతారు. ఇక్కడ గ్రామ పెద్దలు పూర్వం నుండి ఏ పెద్దలైతే నిర్వహిస్తున్నారో వాళ్ళ ఆధిపత్యంలోనే మా బల్లేకల్ తిమ్మప్ప స్వామి కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. ఎందుకంటే మనము హిందూ ధర్మ ప్రకారము, హిందూ సాంప్రదాయం ప్రకారము మనమందరము కట్టు బొట్టు అనేది మన పిల్లలకు నేర్పాలా. ఈ సాంప్రదాయాలు మన పిల్లలకు అలవాటు పరచాలా. దేవాలయం అయితే మన పిల్లలను కూడా ఎంట తీసుకోవాలా. ఎందుకంటే మన పెద్దలు పూర్వము చాలా గొప్పగా పెట్టారు. ఎందుకంటే పండగ దినాన మనం అందరం కలిసిమెలిసిగా కుటుంబ సమేతంగా ఒకసారి చేరి మనం ఒక సంతోషాన్ని గడుపుకుంటూ మన కుటుంబాలతో బంధువులందరం కలుసుకొని మళ్ళా మన పూర్వజనం సుఖోపయోగం ఉందో లేదో అని చెప్పేసి అంతా అన్నదాన కార్యక్రమం కలుసుకొని కలిసిమెలిసిగా భోజనాలు చేస్తుంటాము. ఈ కార్యక్రమం మీడియా ప్రతినిధులు, ఇక్కడ వచ్చిన గ్రామాల చుట్టుపక్కల పెద్దలు అందరూ తిలకించి మా గ్రామ సర్పంచ్, గ్రామ పెద్దలు, ఇతర గ్రామాల వచ్చిన పెద్దలు వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తున్నాను. పోలీసు వారు కూడా ఈ గ్రామాన్ని సందర్శించి ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని మాకు తగిన సహాయ సహకారం కూడా వారు కూడా అందిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ గ్రామ జాతరకు వచ్చిన ప్రతి ఒక్క భక్తునికి పేరు పేరున నా కృతజ్ఞతలు.
బల్లెకల్లు గ్రామంలో కార్తీక మహోత్సవ సందర్భంగా శ్రీ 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 బల్లెకల్లు తిమ్మప్ప స్వామి జాతరగా మేము ప్రతి ఏటా జరుపుకుంటున్నాము. ఈ జాతర సందర్భంగా ముఖ్యంగా ఏంటంటే ప్రతి సంవత్సరం పండుగలు ప్రజలు సంతోషంగా ఉండాలని ఈ యొక్క మహోత్సవాన్ని మేము ప్రతి ఏటా జరుపుకుంటా ఉన్నాము. ఇక్కడికి వచ్చేసినటువంటి భక్తులందరూ కూడా ఏదో ఒక కోరిక కోరుకొని నెరవేర్చుకున్న తర్వాతనే ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క ముడుపులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ యొక్క పండగ సందర్భంగా ఈ యొక్క బల్లెకల్లు గ్రామంలో ఉన్నటువంటి తిమ్మప్ప స్వామి, వెంకటేశ్వర స్వామి ఏదైతే ఉందో మా గుళ్ళో, ఇక్కడ కోరుకున్నటువంటి భక్తులకు కూడా వారు కోరుకున్నటువంటి కోరికలన్నింటినీ నెరవేరుస్తూ ఉన్నాడు. అందులో సందర్భంగానే మన ఊర్లో కూడా భక్తాదులు నైవేద్యాన్ని చేస్తూ మరి ఇక్కడ స్వామివారికి నైవేద్యం సమర్పించిన తర్వాతనే ఈ నెల మొత్తం మాంసాహారాలన్నీ మాని కూడా వాళ్ళ యొక్క భక్తిని చాటుకుంటూ ఉన్నారు. ఈ యొక్క పండుగ విచ్చేసినటువంటి ప్రతి భక్తుడికి కూడా మరి దేవుని యొక్క ఆశీస్సులు ఉంటాయంటే ఈ యొక్క నిజమైనటువంటి వాస్తవం. ఖచ్చితంగా భక్తాదులందరూ కూడా మరి గుడిని సందర్శించి దేవుని యొక్క ఆశీస్సులు మీరు పొందాలని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా మరి మీడియా మిత్రుల ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను. ఈ యొక్క పండుగకు మరి గ్రామ పెద్దలు, అలాగే మీడియా మిత్రులు, పోలీసు వారి సహకారం, ప్రభుత్వం కూడా మనకి సహకారం అందిస్తూ ఉంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి గుడి ధర్మాత్ములందరూ కూడా మరి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు లోకేష్, బల్లెకల్ గ్రామ సర్పంచ్.
ఈరోజు బల్లేకల్లు గ్రామంలో స్వయంభుగా వెలిసినటువంటి శ్రీ తిమ్మప్ప స్వామి, వెంకటేశ్వర స్వామి ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో లాస్ట్ చివరి వారంలో జరుగుతుంది. ఈ ఉత్సవానికి నేను ప్రతి సంవత్సరం వస్తుంటాము. ఎందుకంటే ఈ బెల్ట్ మొత్తం కూడా కార్తీక మాసం చివరి మాసంలో చివరి వారంలో ఘనంగా జరుగుతుంది కాబట్టి కార్తీక పూజ అని చెప్పి ప్రజలందరూ కూడా వాళ్ళ వాళ్ళ శక్తి సామర్థ్యాల మేరకు ఆ స్వామికి కోరికలు నెరవేర్చుకోవడానికి కోసం ఇక్కడ వాళ్ళన్నీ కూడా ఇక్కడ వచ్చి అన్నం చేసి అదంతా చేస్తారు, దాసంగం అదంతా చేస్తారు. ఇక్కడ మొత్తం ఈ పల్లెటూర్లన్నీ కూడా ఇవే చేస్తుంటారు. నిన్ననే కుప్పగల్ల గ్రామంలో కూడా చాలా ఘనంగా జరిగింది. ఈరోజు ఇక్కడికి నేను ప్రతి సంవత్సరం రావడం జరుగుతుంది. ఈవెన్ కోసిగిలోన ప్రతి గ్రామంలో కూడా ఇదే జరుగుతుంది. మా ఊరు కొల్మన్పేటను నేను అక్కడ వదిలిపెట్టి కూడా ఇక్కడే ఎక్కువగా, ఎందుకంటే ఈ స్వామి అనుగ్రహం ఎప్పుడు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యంగా స్వామి వారికి ప్రతి సంవత్సరం కోరుకునేది ఒకటి, ఈ చుట్టుపక్కల ఉండే గ్రామాలన్నీ కూడా చాలా హ్యాపీగా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి. అదేవిధంగా అన్ని వర్గాల వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే వర్షాలు ఆ భగవంతుని దయ వలన వర్షాలు బాగా పడాలి, రైతులు బాగుండాలి, అన్ని వర్గాల ప్రజలు బాగుండాలి, అప్పుడే ప్రపంచం కూడా హ్యాపీగా ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ గుడి కూడా దినదినాభివృద్ధి జరుగుతుంది. మేము చూస్తుండగానే చాలా కూడా కట్టారు, దాదాపుగా కోటి రూపాయల పైనే కట్టడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ గుడి మరింత అభివృద్ధి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వంతు సాయంగా కూడా ఆ వెంకటేశ్వర స్వామికి భక్తి ప్రవృత్తులతో నా వంతు సాయం కూడా నేను ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను నెక్స్ట్ రాబోయే కార్తీక పూజకు నేను బియ్యం దానం చేయాలని చెప్పి అన్నదానం కోసం నేను ఇక్కడ అనౌన్స్ చేయాలని చెప్పి అనుకుంటున్నాను.
వాళ్ళు ఎంత కావాలంటే అన్ని కింటాలు ఇద్దామని చెప్పి కూడా నేను డిసైడ్ అయినాను. కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం అందరికీ ఉండాలని చెప్పి, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎస్ఐ గారు రావడం ఫస్ట్ టైం అనుకుంటున్నాను ఇక్కడికి. మీరందరూ కూడా చాలా బాగా అరేంజ్మెంట్స్ చేశారు సార్, ధన్యవాదాలు. మీరు కూడా మా ప్రజలపైన ప్రేమాభిమానాలు ఆదరాభిమానాలు చూపాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.